Hi friends, good evening. అందరికీ గుడ్ ఈవినింగ్ చెప్తున్నా. కారణం ఏంటంటే చాలామంది సెలబ్రిటీస్ గురించి అడగాలంటే చెప్పాలని అనిపించింది. అందులో మా సుపరిచితుడు, మీ అందరికీ తెలిసిన వ్యక్తి, పాటలు బాగా పాడతాడు, మనం కూడా ఇంట్లో నేపథ్య గాయకుడు, అలాగే రచయిత, అలాగే మన తెలంగాణకు తెలంగాణ మహబూబ్ నగర్ ముద్దుబిడ్డ గోరేటి వెంకన్న గురించి ఈ వీడియో చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన ఏరియాకు మా ఇల్లు ఆయన ఇల్లు ఫిఫ్టీ మీటర్ కూడా లేదండి పక్కన. సో కాబట్టి వీడియో చేయాలనుకున్న మనసులో ఆ అంకుల్తో ఉన్న రిలేషన్ వల్ల ఒకసారి ఆయనతో మంచి చనువు ఉంది నాకు. సో ఈరోజు ఆ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఆయన లేడు, అయినప్పటికీ కూడా నేను వీడియో చేస్తున్నా, మేడం వాళ్ళు ఉన్నారు. ఈ వీడియో చేయడానికి ఇంకో ప్రధాన కారణం ఏంటంటే ఎక్కడి నుండి ఎట్లా వెళ్ళాలి, గోరేటి వెంకన్న కలిసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ హోమ్ కూడా చూపిద్దామని హోమ్ టూర్ లాగా చేయాలనిపిస్తుంది. ఈ హోమ్ టూర్లో ప్రధాన విశేషం ఏంటంటే ఇది ఎల్బీ నగర్. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఇది ఎల్బీ నగర్ నుండి మనము టువర్డ్స్ వనస్థలిపురం వెళ్తున్నాం.
సో చింతల్కుంట ప్రధాన కూడలి అండి ఇది.
మీకు నేను చెప్పింది అర్థమైంది కదండి. హైదరాబాద్లో దిగగానే ఎల్బీ నగర్ దిగేసి ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ వనస్థలిపురం, అంటే ఎల్బీ నగర్ నుండి వచ్చేవాళ్ళు వనస్థలిపురంలో.
చింతల్కుంట కూడా చింతల్కూడ చింతల్కుంట కూడా సారీ చింతల్కుంట కూడా చాలా ఫేమస్ అండి. ఇప్పుడు సిటీలో వన్ ఆఫ్ the richest ఏరియాగా ఇది అవుతుంది.
ఒకవేళ సపోజ్ మీరు మన విజయవాడ ఈ సైడ్ నుండి వస్తే పనామా దగ్గర దిగండి.
దారిలో అయిపోయింది. ఎల్బీ నగర్ దాటగానే ఈ ఏరియా వస్తుంది. ట్రాఫిక్ ఎప్పుడు షరా మామూలే. ఇది మనము ఇప్పుడు నా చింతలకుంటలో ఉన్నాం.
సో ఈ ఈ ఏరియాలో దిగేసి మీరు టువర్డ్స్ ఎల్బీ నగర్ నుండి వెళ్తున్నప్పుడు మనం ఎటు వెళ్తున్నాం ఇప్పుడు ఎల్బీ నగర్ నుండి వనస్థలిపురం వెళ్తున్నాం.
ఈ టవర్ అక్కడే ఉందండి. మనకు మొత్తం రెండు టవర్లు ఉన్నాయి. ఒకటి మలక్పేటలో ఉంది, రెండోది వచ్చి టీవీ టవర్ వచ్చేసి రేడియో టవర్. కానీ ఇది వచ్చేసి రెండోది మనకు చింతలకుంటలో ఉంది.
సో ఈ వనస్థలిపురంలో ఇది టీవీ టవర్ అండి.
సో ఇది చింతలకుంట బస్ స్టాప్ అండి.
రేడియో సిగ్నల్స్ ఇవన్నీ అప్పుడు బాగుండేది ఒకప్పుడు.
ఇక్కడ నుండి జూడియో ఉంటుంది.
ఇప్పుడు ఆ వైభవం ఏం తగ్గలేదు కానీ దారిలో ఉంటుందండి ఇది చింతలకుంట అంటారు దీన్ని.
అలాగే కొంచెం ముందు వెళ్తుంటే మనకు ఆ జూడియో తర్వాత petrol bunk, rainbow hospital left side లో వస్తుంది.
మనం ప్రస్తుతం Chintalkunta దగ్గర ఉన్నాం. ఈ రెయిన్బో హాస్పిటల్ అండి, చాలా ఫేమస్, మనకు తెలిసిందే. సో ఇలా అన్నిటికీ చూసుకుంటూ ఉండగానే సో ఈ ఏరియాను మనం స్లో స్లోగా, నేను ఎందుకు ఇలా తీయాల్సి వచ్చింది వీడియో అంటే మీకు అన్ని ఏరియా తెలియాలి, అసలు ఏముంది, ఎలా వెళ్ళాలి, ఆ రూట్ చెప్పడం కోసమే నా ఉద్దేశం, టూర్ చేయడానికి ప్రధాన కారణం. సో ఈ హోమ్ టూర్లో మీరు గోరటి వెంకన్న ఇల్లు చూడాలనుకుంటే సపోజ్ మీరు మీరు ఇప్పుడు గోరేటి వెంకన్న వాళ్ళ ఇంటికి వచ్చారంటే మా ఇంటికి వచ్చినట్టే అండి. సో అంత దగ్గర ఉంటుంది మా ఇల్లు గోరేటి వెంకన్న. వాకింగ్ కానీ, పిండి పట్టించేది కానీ, రోజు మేము ఏమైనా కూరగాయలు ఏదైనా కానీ తీసుకోవాలన్నా రోజు పొద్దున్న లేస్తే అదే రూట్ నుండే వెళ్తుంటాం మేము, మాకు ప్రధాన దారి అదే. సో ఇది మనం స్లోగా ఎటుపోతున్నాం ఇప్పుడు. ఇది చింతలకుంట అండి, చింతలకుంట వెళ్తున్నాం. స్వాగత్ గ్రాండ్ హోటల్ రైట్ సైడ్లో స్వాగత్ గ్రాండ్ హోటల్ అండి. దాని పక్కన ఇప్పుడు ఇది రవితేజది అంటున్నారు ఈ సినిమా థియేటర్, ఐమాక్స్ లాంటిది ఇది ఉంది ప్రసాద్ లాగా, బట్ అది రవితేజది అంటున్నారు, ఎంత క్లారిటీ లేదు. సో ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ పనామా గుడెన్స్ దగ్గర ఉన్నామండి. సో ఈ పనామా గుడెన్స్ ఈ పనామా ఒకప్పుడు గూడెన్స్ అన్నీ ఉండేవి, ఇప్పుడు అన్నీ ఏం లేవు, కానీ ఆ పేరు అలా పడిపోయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ యాక్సిస్ బ్యాంకు. ఇప్పుడు ఈ ఏరియా ఒకప్పుడు నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఏముండేవి కావండి. పొద్దున లేచినప్పుడు నాలుగింటి ఐదింటికి ఎప్పుడైనా ఊరికి వెళ్ళినా రావాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉండేది. ఏం ఒక ఆటో కూడా ఉండేది కాదు. ఇవాళ ఆటో కాదు, నైట్ కాదు, పొద్దున కాదు, డే అండ్ నైట్ ఎప్పుడు చూసినా అలా మారిపోయింది. సిటీ ఉండి ఉండి కూడా ఓ సిటీకి ఒక టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినోడికి కనీసం ఆయన మూలలు కూడా దొరకవు, అట్లా అయిపోయింది సిటీ. అంటే పబ్లిక్ మొత్తం మారిపోయారండి. కల్చర్ మారిపోయింది, తిండి మారిపోయింది, అలవాట్లు మారిపోయినాయి, బ్యాంకులు మారిపోయినాయి, మొత్తం చేంజ్ అయిపోయింది ఆ ఏరియా మొత్తం. మనం ఒక్కప్పుడు చూసిన ఏరియా మళ్ళీ మనకు దొరకపోవచ్చు. ఇది మనం ఇప్పుడు వనస్థలిపురం నుండి మనం టువర్డ్స్ ఇప్పుడు ఎలా వెళ్తున్నాం, పనామా గూడెన్స్ నుండి, ఎల్బీనగర్ నుండి పనామా గూడెన్స్, ఈ పనామా గూడెన్స్ నుండి వనస్థలిపురం వెళ్తున్నాం మనం. పైన ఎక్కుతున్నాం ఇప్పుడు. టాటా షోరూమ్ ఉంది పక్కన. అలాగే స్లోగా పైకి ఎక్కుతున్నామండి మనం. ఇదిగో ఇదే స్లోగా స్టార్ట్ అవుతుంది. ఇది మనకు కూడా ఇది దాని ఏమంటారు, ఇది మన ఇది ఎంట్రన్స్. ఇది ఎక్కడ వనస్థలిపురం వెళ్ళే ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్లో ఎంట్రీ అవుతున్నాం. సో పనామా గూడెన్స్ నుండి వనస్థలిపురం వెళ్తున్న రూట్ ఇది. సో పక్కన Bhashyam school, Axis bank, ICICI bank వస్తుంది. ఇక అన్ని ఏరియాస్ అన్ని కవర్ అవుతూ మొత్తం చూడదగిన ప్రదేశాలు. ఇది కా సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ తీయడం వల్ల మీకు అంత మంచి లైటింగ్ కనబడుతుంది. ఈ లైటింగ్ కనబడడానికి రీజన్ అదే. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ తీసాను నేను ఈ వీడియో. సో ఇది రైతు బజార్ అండి. మనం వస్తున్నప్పుడు అలా వస్తూ రైతు బజార్ రావాలి. ఈ రైతు బజార్ ఒకప్పుడు మొత్తం ఇదిగా ఉండేది. ఇవాళ రైతు బజార్ కూడా మొత్తం స్వరూపం మారిపోయినట్టు అయిపోయింది. ఈ రైతు అక్కడ ట్యాంక్స్ ఉంటాయి. సో ఈ ట్యాంక్ పక్కనే మనకు సమీప ప్రాంతంలోనే ఇది డబుల్ బెడ్రూమ్ గురించి మాట్లాడాలండి ఒక మాట. డబుల్ బెడ్రూమ్ ఇక్కడ బోర్డులు పెట్టినా దొరికింది కూడా పేదోళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ this credits goes to ఆ రోజులో ఉన్న ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అయినా కానీ వాళ్ళు ఎంత మంచి ప్రయత్నం, ఎంత అద్భుతమైనది ఇది డబుల్ బెడ్రూమ్. గ్రేట్ అండి, చాలా హ్యాపీ అనిపించింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పేదోళ్ళకే ఇచ్చారండి ఇది. So we are very happy. So ఇలా ఈ రూట్కి వెళ్తుంటాం మనం. ఇది కూడా అంతా బీదోళ్ళే అండి, దాంట్లో మొత్తం ఉన్నోళ్ళు ఎవరు లేరు, అంతా బీదోళ్ళకి అలాట్ చేశారు. ఈ చెత్త ఏరుకునే వాళ్ళు, డైలీ మన వెజ్ డైలీ వేజ్ చేసేవాళ్ళు, డైలీ మన కూరగాయలు అమ్మే వాళ్ళకే ఈ మొత్తం ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, రైతు బజార్, సుష్మా థియేటర్, రైతు బజారు, రైతు బజార్ నుండి స్లోగా టువర్డ్స్ ఎటు వస్తున్నాం మనం. రూట్ వచ్చేసి ఇప్పుడు ఇది కరెక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే రవీంద్ర భారతి స్కూల్ దగ్గర ఉన్నాం. సో ఈ రవీంద్ర భారతి స్కూల్ అంటే డబల్ బెడ్రూమ్, రైతు బజార్ నుండి డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్ నుండి ఇటు ముందు వచ్చేసాం. సో ఇలా ముందు వచ్చేస్తూ వచ్చేస్తూ మనం డైరెక్ట్ ఇప్పుడు ఎక్కడ తేలుకుంటామంటే అండి, డైరెక్ట్ ఇది <coughs> పార్క్ అండి. రైట్ సైడ్ పార్క్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో మనకు మళ్ళీ రవీంద్రనాథ్ టర్నింగ్ వస్తుంది, రవీంద్ర భారతి స్కూల్ టర్నింగ్ వస్తుంది. ఈ టర్నింగ్ నుండి టువర్డ్స్ మనము బిఎన్ రెడ్డి వెళ్ళొచ్చు, టువర్డ్స్ హరిహరపురం కాలనీ వెళ్ళొచ్చు. ఇంకా ఇట్లా మనం ఇట్లా కొంచెం ముందు వెళ్తే బిఎన్ రెడ్డి నుండి డైరెక్ట్ సాగర్, సాగర్ నుండి ఇట్లా వెళ్ళిపోవచ్చు. ఇక మనం తుర్కయంజాలు, ఇబ్రహీంపట్నం అట్లా వెళ్ళిపోయే రూట్ కూడా ఇట్లా ఈ ఈ కార్నర్ నుండి స్టార్ట్ అవుతుంది. సో దాని దగ్గర అవుతుంది. సో ఈ ఫ్రెండ్స్ మిమ్మల్ని చూపించాలన్న తపన నాకు ఎక్కువ ఉంది అండి. గోరేటి వెంకన్న ఎన్నో పాటలు పాడాడు, ఎన్నో కష్టాలు పడి ఇవాళ ఒక ఇల్లు కట్టుకొని మా స్థా మా కాలనీ కాలనీలో నివసించడం మాకే గర్వకారణం. మేము ఎప్పుడు కానీ మనిషి ఎలాంటి వాడు అంటే ఒక రెండు నిమిషాలు చెప్పాలి మనం. బయట మనుషులు లోపల మనుషులు తేడా ఉంటారండి. ఈయన ఎట్లా ఉంటాడంటే గోరేటి వెంకన్న గారు ఒక రచయిత ఇది ఉండడం వల్ల ఆయన మా దగ్గర లుంగీలు కట్టుకొని మామూలు సర్వసాధారణ వెరీ న్యాచురల్ అండి, వెరీ న్యాచురల్. ఫీలింగ్లు ఏదో గొప్పగా ఉండాలి ఇలాంటి థాట్స్ కూడా లేవు ఆయనకి. చాలా సింపుల్ మ్యాన్ అండి. రోజు పొద్దున వాకింగ్, లుంగి కట్టుకొని వెళ్తాడు. ఆ లుంగి ఆ లుంగిని రెండుసార్లు తీసి మళ్ళీ కట్టుకుంటాడు. కామన్ పర్సన్, అలవాట్లు ఏం పెద్ద గొప్ప అలవాట్లు కావు. ఏదో మామూలుగా ఉన్నామంటే ఉన్నామంటే ఆయనకి ఎప్పుడు స్టైల్ ఉండదండి. మా ఏరియాలో నాటకాలు వేస్తాడు హరిహరపురం కాలనీలో. అలాగే మా ఏరియాలో ఏదైనా జరిగినా కనబడుతుంటాడు. ఇదే అండి ఆయన ఇల్లు. ఇగో ఇదే గోరేటి వెంకన్న వాళ్ళ ఇల్లు. ఇగో ఇదే ఆయన ఆ కార్ అండి, ఇన్నోవా కార్. దీనికంటే ముందు ఫార్చునర్ తీసుకున్నాడు. అయితే దానికి మళ్ళీ అప్పుడు ఎమ్మెల్సీ అయినప్పుడు ఇచ్చినట్టున్నారు, మళ్ళీ వద్దనుకున్నాడు. ఇది మా బాబు తీసిన వీడియో అండి. ఇక్కడే మా బాబు నేను వెళ్ళి మళ్ళీ ఒకసారి యాక్చువల్లీ ఆ టైంలో ఆయన ఇంట్లో ఉన్నారా లేరో డౌట్ మాకు.
ఇప్పుడు కాదు, ఇది
అవి వాళ్ళ డైరెక్ట్ ఉంటే బాగా. ఆయన పక్కన పార్క్ ఉంటుందండి, గోరేటి వెంకన్న హౌస్ పక్కన పార్క్ ఉంటుంది. హౌస్ డైరెక్ట్ రోడ్కి లేదు, రోడ్ నుండి రెండో హౌస్.
కాలనీ రావాలి.
సో ఇదే ఆయన కారు. సో ఇదే. సో మేము ఇగో మళ్ళీ మా బాబు నేను ఇద్దరం కలిసి మళ్ళీ ఒకసారి ఆయన తీసుకెళ్ళి అరే ఒకసారి తీద్దాంరా అంటే మావాడు కూడా సరే ఈ డాడీ వదిలిపెట్టాడని వచ్చాడు. ఇక ఇద్దరం కలిసి మళ్ళీ పాలపై మళ్ళీ ఆ ఏరియా మొత్తం కవర్ చేసుకుంటా మళ్ళీ ఇది చేసామండి. సో నీట్గా వచ్చింది వీడియో. ఇది వాళ్ళ పక్కన ఉన్న ఇదే కారు మనం చూసింది, ఇదే హౌస్. ఎస్, ఇది లోపల నుండి వెళ్ళాలండి, సెకండ్ హౌస్ అయింది. ఇగో దాని పక్కన ఈ పార్క్ అండి. ఈ పార్కు ఈ పార్కు లోపల మేము వెళ్ళాం, నేను మా బాబు వెళ్ళి అసలు ఇగో ఇదే హౌస్ అండి. This is the Goreti Venkanna వాళ్ళ ఇల్లు ఇది.
కింద ఫ్లోరు, పైన ఫ్లోరు, రెండు హౌస్ ఉంటుంది. వాళ్ళ ఇల్లు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇగో ఇది ఎగ్జాక్ట్లీ ఇగో దగ్గర. యాక్చువల్లీ ఏంటంటే ఆ టైంలో మేడం ఉన్నట్టున్నారు, సరే ఇక సార్ లేనట్టున్నారని డిస్టర్బ్ చేయలేదు మేము. వెళ్ళడం కూడా భావ్యం కాదు. సార్ ఉంటే ఆయనతో పరిచయం ఉంది, మనం వెళ్ళొచ్చు, కానీ సార్ లేనప్పుడు వెళ్ళొద్దని. సో దగ్గరుండి చూసి, దగ్గరుండి వీడియో తీసి.